పెళ్ళిళ్ళు అయ్యే వరకు రెస్పెక్ట్ ఇచ్చిన పేరెంట్స్కి పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఇప్పుడు కోడళ్ళు అత్త మామల మీద రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు అనే కంప్లైంట్ చాలా చోట్ల వింటాం. ఆ అబ్బాయి ముందు వాళ్ళ అమ్మా నాన్నలకి రెస్పెక్ట్ ఇస్తే ఈ అమ్మాయి కూడా ఇచ్చేదేమో అన్న డౌట్ చాలా మందికి ఉంది.
పెళ్ళిళ్ళు అయ్యే వరకు రెస్పెక్ట్ ఇచ్చిన పేరెంట్స్కి పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేది ఫస్ట్ పేరెంట్స్ కూడా థింక్ చేసుకోవాలి రూపా. ఎందుకంటే వచ్చే కోడల్ని కూడా వాళ్ళు ఇంట్లో ఒక మనిషిగా యాక్సెప్ట్ చేసి, ఈ అమ్మాయి మన రెస్పాన్సిబిలిటీస్ ఏదో రేపు తీసేసుకుంటుంది, చూసేసుకుంటుంది, మన అబ్బాయి మనకు సపోర్ట్ చేయాలనే ప్రాసెస్లో ముందుకెళ్తా ఉంటే కనుక వర్కౌట్ అవ్వవు. అసలు ఒక రిలే ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర ఉంటాం, వాళ్ళు నలత పడతారు, లేకపోతే పెద్దాళ్ళు అవుతారు, చూసుకోవటం మానేస్తామా? అదేవిధంగా ఈ పిల్ల కూడా వామ్త్ చూపించేలాగా ముందు పెద్దాళ్ళు ఉండాలి. అది పక్కన పెట్టేస్తే, when you spoke about the boy, ఆ అబ్బాయి కూడా ఏంటంటే ఫస్ట్ నుంచే వాళ్ళ పేరెంట్స్ తను ఇచ్చే ప్రయారిటీ ఇస్తానే ఆ అమ్మాయికి ఇచ్చే ప్రయారిటీ ఆ అమ్మాయికి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయటం వాళ్ళకి చేత కావాలి.
హ్మ్.
చాలామంది పేరెంట్స్లో ఉన్న వీక్ పాయింట్స్, నెగిటివ్ పాయింట్స్ ఆ అమ్మాయి దగ్గర చెప్పి పేరెంట్స్ని లోకు చేసుకు చేసుకుంటూ వస్తే ఆ అమ్మాయి ఎలా విలువిస్తుంది?